ఎవరైతే TET paper one paper టూకు ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి వివిధ టాపిక్స్ మీద గవర్నమెంట్ మెన్షన్ చేసినటువంటి సిలబస్కి అనుగుణంగా ఆయా టాపిక్స్ మీద క్లాసెస్ను చెప్తూ ప్రాక్టీస్ పేపర్ను లైవ్లో కండక్ట్ చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా చాలామంది నా యొక్క సబ్స్క్రైబర్సు టెక్స్టువల్ గ్రామర్ కూడా, English grammar, textual English grammar కూడా కంటిన్యూ చేయమని చెప్తే ఆ క్లాసెస్తో పాటు టెక్స్టువల్ గ్రామర్ను కూడా గత కొన్ని వీడియోల నుంచి మనం ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తున్నాము, నేర్చుకుంటూ ఉన్నాం ఉన్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి మనము సిక్స్త్ క్లాస్ సెకండ్ లెసన్ అయినటువంటి Telangana the pride of the people అనేటువంటి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సెకండ్ లెసన్లో ఉన్నటువంటి గ్రామర్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఒకసారి ఆ బిట్స్ చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకు గ్రామర్లో టెక్స్ట్ బుక్ నుంచి ఎక్కడెక్కడి నుంచి అడుగుతాడంటే ఒకటి వొకాబులరీ సెక్షన్ నుంచి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే గ్రామర్ సెక్షన్ ఉంటుంది. సో ఆ గ్రామర్ సెక్షన్ నుంచి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ సెక్షన్ నుంచి కూడా అడగడం జరుగుతుంది. సో మొదటిది ఆల్రెడీ మనం ఫస్ట్ లెసన్లోనే ఈ యాడ్జెక్టివ్స్ గురించి చెప్పుకోవడం జరిగింది. ఇందులో యాడ్జెక్టివ్ గురించి ఇవ్వడం జరిగింది. సో ఒకసారి దీన్ని ఒకసారి చూసుకుంటూ వెళ్తూ నెక్స్ట్ మనం మెయిన్గా చెప్పుకునేది గ్రామర్ సెక్షన్ సంబంధించింది కాబట్టి సో అక్కడికి వెళ్దాం. ఆలోపు ఈ విషయాన్ని కూడా నేర్చుకొని వెళ్దాము. సో ఇక్కడ గమనించండి, జూబ్లియంట్, పాపులర్, అట్రాక్టివ్ ఈ పదాలు ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తున్నాయంటే ఒపీనియన్ చెప్పేటువంటి పదాలు, మన యొక్క ఒపీనియన్ చెప్పేటువంటి పదాలు కాబట్టి వాటిని ఏమంటారంటే ఒపీనియన్ యాడ్జెక్టివ్స్ అంటారు. ఈ ఆప్షన్ ఈ అంశం గురించి ఆల్రెడీ మనము గతంలో నేర్చుకొని ఉన్నాము గత వీడియోలలో. Okay, so first lesson first లెసన్లో మనం ఈ యాడ్జెక్టివ్స్ గురించి కంప్లీట్గా నేర్చుకొని ఉన్నాం. సో ఇక్కడ కొంతవరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అసలు ఈ యాడ్జెక్టివ్ అంటే ఏంటిదంటే నౌన్ యొక్క విశేషణం గురించి తెలియచేసేదాన్ని యాడ్జెక్టివ్ అంటాము. అయితే ఈ ఒపీనియన్ ఎగ్జామ్లో ఎలా అడుగుతాడంటే ఫర్ ఎగ్జాంపుల్ జూబ్లియంట్ అని ఇస్తాడు, అది ఎటువంటి యాడ్జెక్టివ్ అని అడుగుతాడు. ఏం యాడ్జెక్టివ్ అది? Opinion adjective. Popular అడుగుతాడు, అది ఎటువంటిది? Opinion adjective. Attractive అడుగుతాడు, అది ఒపీనియన్ యాడ్జెక్టివ్, లేదంటే అది యాడ్జెక్టివ్ కాదా?
లేదంటే అదే సెంటెన్స్లో జూబిలెంట్ ఇచ్చి అదేంటిది అని అంటాడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో. నౌన్, ప్రొనౌన్, యాడ్జెక్టివ్, అడ్వర్బ్ అలా ఇస్తాడు. సో ఆ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి యాడ్జెక్టివ్ సంబంధించి నా ఛానల్లో సపరేట్ వీడియో కలదు, అది చూడండి. అదేవిధంగా సిక్స్త్ క్లాస్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లోని మొదటి లెసన్లో కూడా యాడ్జెక్టివ్ టాపిక్ మీద క్లాస్ చెప్పడం జరిగింది. ఎందుకంటే మొదటి లెసన్లో యాడ్జెక్టివ్ గురించి ఇవ్వడం జరిగింది. సో అక్కడ కూడా మీరు నేర్చుకోవచ్చు. సో ఇక్కడ నేను ఎక్కువగా డిస్కషన్ చేయదలుచుకోలే, ఆల్రెడీ రిపీటెడ్ టాపిక్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ అంశానికి వెళ్దాము. సో ఈ బ్లాంక్స్ కనుక చూసినట్లయితే ఈ బ్లాంక్స్ కూడా ఒకసారి గమనించండి. స్క్వైరల్స్ are ఏం లేదు, ఇవి నింపాలి ఇందులో. ఇవి ఇవి కూడా adjective, opinion adjective, right? So వాటిని నింపవలసి ఉంటుంది. సో అవి కూడా ఒకసారి ఆన్సర్స్ చెప్పుకుంటూ వెళ్తాను, ఎందుకంటే మనకి ఇది ఇంపార్టెంట్ టాపిక్, రైట్? సో ఇక్కడ చూసేసి squirrels are animals and so everyone likes them. Squirrels ఎలా ఉంటాయి అవి అంటే అట్రాక్టివ్గా ఉంటాయి. సో ఇక్కడ ఏమొస్తుంది? Attractive. Squirrels are attractive animals and so everyone likes them. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. They are found in different colours. They are found in different colours. They are <clears throat> small. They are small but can move very fast. They eat nuts, fruits, sometimes insects. They are flightless. Flightless అంటే ఎగరలేనివి. Because they can only jump short distances. So ఈ విధంగా ఇందులో మనము వీటిని నింపాలి. సో వీటి మీద కూడా బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత అసలు టాపిక్లోకి వెళ్దాం, రైట్? గ్రామర్కు సంబంధించినటువంటి section. Read the following from the narrative. ఒకసారి వీటిని చదువుదాము. చదివిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ గమనించండి, now there is more scope for development, moreover we can revive our culture. So ఇక్కడ అండర్లైన్ చేయబడి నేను సర్కిల్ చేసాను చూడండి, మోర్ ఓవర్ దీన్ని గుర్తుపెట్టుకోండి. We celebrate the main festival as well as the regional festivals, as well as, okay. Besides we have jatras, besides we have jatras and the Salar Jung Museum is one of the three national museums. Okay, not only that, Our great poets contributed to our rich culture, right? Okay, so ఇక్కడ చూడండి, హైలైటెడ్ ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తున్నాయి? లింకింగ్ అవర్ ఐడియాస్ని చెప్తున్నాయి. సో మీకు ఎగ్జామ్లో ఎలా ఇస్తాడంటే ఫస్ట్ ఈ పదాలు గుర్తుపెట్టుకోండి, వాటిని ఎలా ఉపయోగించాలి, వాటి అర్థాలు ఏంటిది అనేది తర్వాత చెప్తా. ఏ పదాలు? Moreover, as well as, besides and not only but also. So ఈ పదాలు ఏంటిదంటే లింకింగ్ అవర్ ఐడియాస్. ఏం చేస్తాయి? మన ఐడియాస్ని లింక్ చేస్తాయి. కాబట్టి వీటిని ఏమంటామంటే లింకర్స్ అంటాం. వీటిని ఏమనాలి? లింకర్స్ అని చెప్తాము. ఇంకా ఏం చెప్తామంటే వీటిని కంజంక్షన్స్ అని కూడా చెప్తాం. లింకర్స్ లేదా కంజంక్షన్స్ అని చెప్తాము, రైట్? సో ఇక్కడ కొన్ని సెంటెన్స్ ఇచ్చాడు చూడండి. Swathi is well known singer. Okay, she sings Telugu songs, she sings Hindi songs, and moreover she is a student of computer science. She works on the computer, she designs programs. Not only but also she uh, likes music very much, she likes books. So ఇక్కడ ఇచ్చి వాటిని అండ్ ఇవన్నీ యాడ్ చేశారు చూడండి. సో వీటిని ఏమంటాం మనం అంటే మనము లింకర్స్ అని చెప్తాము లేదా కంజంక్షన్స్ అని చెప్తాం. సో వీటిని ఎలా ఉపయోగించాలి? ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? మోర్ ఓవర్ ఉపయోగించే సెంటెన్స్ రాస్తాడు. మోర్ ఓవర్ కరెక్ట్ యూసేజ్ గురించి, సెంటెన్స్లో కరెక్ట్గా ఉపయోగించడం గురించి సెంటెన్స్ అడుగుతాడు. ఓకే, అంటే మోర్ మోర్ ఓవర్ ఒకటే కాదు, ఈ అన్ని ఇచ్చినటువంటి వాటి మీద ఇంకా చాలా ఉంటాయి, కానీ మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చినవి మెయిన్. సో వాటిని ఎక్కువగా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. సో వాటి గురించి ఇప్పుడు నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకదాని గురించి నేర్చుకుందాం. మొదటగా మోర్ ఓవర్. సో వీటి గురించే ఎగ్జామ్లో ఎక్కువ అడగడానికి అవకాశం ఉంటుంది, అడిగినాడు. సో మోర్ ఓవర్ అంటే అర్థం ఏంటిదంటే in addition, also, okay, further more అంటే దీనికి తోడు, అదే కారణంగా, పైగా అని చెప్పే సందర్భంలో మనము మోర్ ఓవర్ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాం, అనేటువంటి లింకర్ను ఉపయోగిస్తాం. వాక్యంలో అదనపు సమాచారం ఇవ్వడానికి ఉపయోగించేదే more over, right? More over దేనికోసం ఉపయోగిస్తాం? అదనపు సమాచారం ఇవ్వడం కోసం, రైట్? సో అది గుర్తుపెట్టుకోండి. మోర్ ఓవర్ ఈ విధంగా మీనింగ్ అడగొచ్చు, అది దేనికోసం అనేటువంటి అడగొచ్చు. ఓకే, సో మీకు ఇంకా అర్థం కావడం కోసం దాని మీద ఎగ్జాంపుల్స్ కూడా నేను ఇచ్చాను. సో వాటిని కూడా ఒకసారి చూద్దాం.
The sarees are beautiful, moreover they are affordable. So example ఏమని అడుగుతాడు? మోర్ ఓవర్ ఈ సెంటెన్స్లో ఏంటిది అని అడుగుతాడు. అప్పుడు మీరు ఏం మనం టెక్స్ట్ బుక్లో ఏమని ఇచ్చాడు? లింకర్. సో కింద ఏబిసిడిలలో లింకర్ అని ఇస్తాడు. అక్కడ మనం టిక్ చేయవలసి ఉంటుంది. ఆ ఆన్సర్ను పిక్ చేసుకోవాలి, రైట్? అదేవిధంగా there are there are sorry the sarees are beautiful dash they are affordable అని ఇస్తాడు. మోర్ ఓవర్ ఇయ్యడు. ఆప్షన్స్లలో ఈ రెండింటిని కలపమని చెప్తాడు. ఆప్షన్స్లలో మోర్ ఓవర్ ఉంటే దాన్ని మనం టిక్ చేసుకోవాలి. సో అది మనం ఇక్కడ చేయవలసింది, రైట్? సో ఒకసారి చూడండి, the sarees are beautiful, moreover they are affordable అంటే శారీలు అందంగా ఉన్నాయి, దానికి తోడు ధర కూడా తక్కువగా ఉంది అని చెప్పే సందర్భంలో మనం మోర్ ఓవర్ ఉపయోగిస్తాం. He is intelligent, moreover he is hard working అంటే అతను తెలివైనాడు, పైగా కష్టపడి పనిచేస్తాడు అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. ఇంకా the place is clean, moreover the people are friendly. ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ క్లీన్గా ఉంది, ఓకే, ఈ ప్రదేశం పరిశుభ్రంగా ఉంది. ఇంకా ఏంటిదంటే జనాలు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. ఓకే, సో ఈ విధంగా అదనపు సమాచారం దీనికి తోడు, పైగా, ఇంకా అని చెప్పే సందర్భంలో మనం దీన్ని ఉపయోగిస్తాం. సో అర్థమైంది కదా బిట్ ఎలా ఇస్తాడు. అయితేనేమో మోర్ ఓవర్ను టిక్ చేసి అండర్లైన్ చేసి అది ఏంటిది అని అడుగుతాడు. అప్పుడు లింకర్ అని మనం ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటేనేమో రెండు సెంటెన్స్లను ఇచ్చి వాటిని కింది ఇచ్చినటువంటి లింకర్స్ తోటి జాయింట్ చేయమంటారు. అప్పుడు మోర్ ఓవర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో ఆ విధంగా బిట్ అనేటువంటిది అడగ అడగడానికి అవకాశం ఉంటుంది. మనం నెక్స్ట్ నేర్చుకునే ఇంకోటి ఏంటిదంటే as well as. As well as అంటే అదనంగా, అలాగే, తో పాటు అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. టు పీపుల్, థింగ్స్, యాక్షన్స్. పీపుల్స్ని కానీ థింగ్స్ను కానీ యాక్షన్స్ను కానీ రెండు ఇద్దరు అంటే ఇద్దరిని కానీ రెండు వస్తువులను కానీ రెండు పనులను కానీ కలిపి చెప్పేటప్పుడు మనం యాజ్ వెల్ యాజ్ అనేటువంటి దాన్ని ఉపయోగిస్తాం. అది ఎలా అంటే చూడండి, ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి యాజ్ వెల్ యాజ్ అంటే ఏంటిదంటే ఏ ముఖ్యమైన విషయం, బి అదనపు విషయం. ఒక ముఖ్యమైన విషయము ఇంకొక అదనపు విషయం చెప్పేటప్పుడు మనం ఈ యాజ్ వెల్ యాజ్ అనే దాన్ని ఉపయోగించాలి. వర్బ్ వచ్చేసి is, are, was, were, eats, eat comes according to the first subject. అంటే మొదటి సబ్జెక్ట్ను బట్టి వర్బ్ మార్చాలి. ఓకే, సో ఇక్కడ అర్థం కాకపోవచ్చు మీకు. ఇప్పుడు నేను కింద ఇస్తాను ఎగ్జాంపుల్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. For example, గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్. యాజ్ వెల్ యాజ్ అనేటువంటిది very very important. Ravi as well as his friends is coming. ఇక్కడ గమనించండి, ఈజ్ మాత్రమే ఉపయోగించాం. రవి ఉన్నాడు, హీజ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఇక్కడ ఫ్రెండ్స్ అని రాశాం. ఫ్రెండ్స్ అన్న తర్వాత ఏం రాసుకుంటాం మనం? ఆర్ ఉపయోగించుకుంటాం. కానీ అలా రాదు. ఓకే, ఇక్కడ ఏమొస్తుంది? ఈజే వస్తుంది. ఎందుకంటే ఇది దేనికి సంబంధించింది అంటే ఇది. Okay, are coming, not are coming అనేటువంటిది. అంటే ఇక్కడ ఏం రాయాలి మనం? ఈజే రాయాలి, ఆర్ కమింగ్ రాయకూడదు. ఇది ఎలా అంటే finding errors within the sentence అనేటువంటిది కూడా మీ సిలబస్లో ఉంటుంది చూడండి, అక్కడ కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే because Ravi is the first subject, అంటే యాజ్ వెల్ యాజ్ ఉపయోగించినప్పుడు ఫస్ట్ సబ్జెక్ట్ అంటే ఇది, దీని మీదనే ఈ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది. ఇది బండ గుర్తు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొన్ని సెంటెన్స్లను ప్రాక్టీస్ చేద్దాము. She sings as well as dance. She sings as well as dance. ఆమె పాట పాడుతుంది, అదే అలాగే నృత్యం కూడా చేస్తుంది. చూడండి, she sings, ఇక్కడ దీనికి అనుగుణంగా వెర్బ్ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఎస్ను యాడ్ చేసుకున్నాం. Ramesh as well as Suresh is absent. ఇక్కడ ఈజ్ వచ్చింది ఎందుకంటే దీన్ని బేస్ చేసుకుని ఇది ఉంటుందని చెప్పుకున్నాం కదా, సో అది. అదేవిధంగా they sell saris as well as dress in material, dress material. Okay, వాళ్ళు చీరలతో పాటు డ్రెస్సులు కూడా అమ్ముతారు, డ్రెస్ మెటీరియల్ కూడా అని చెప్పే సందర్భాలు. సో విషయం మీకు అర్థమైందని అనుకుంటాను. సో నెక్స్ట్ దానికి వెళ్దాం. దీని మీదనే అన్ని ఎగ్జాంపుల్స్ను నేను చెప్తలేను. ఓకే, సో ఇది ఒకటి చూసి మిగతా చూద్దాం, ఆబ్జెక్ట్ బిట్ చేద్దాం. English as well as maths is difficult for me. Is ఉపయోగించాం ఇంగ్లీష్ గురించి, ఒకటే సబ్జెక్ట్ కాబట్టి. సో అతనికి ఇంగ్లీష్తో పాటు గణితం కూడా కష్టంగా ఉంది. English as well as maths is difficult for him, right. ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే ఇక్కడ ఉపయోగించినటువంటి హెల్పింగ్ వర్బ్ మనకు ఇంపార్టెంట్. ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతాడు ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇచ్చాను చూడండి. Ravi as well as his brothers dash going to Hyderabad. Okay, ఇక్కడ ఏమొస్తుంది? Are going, were going, is going, be going. మనం ఏం చేస్తాం? రవి ఉన్నాడు, బ్రదర్స్ ఉంది కాబట్టి ఆర్ సెలెక్ట్ చేస్తాం. కానీ ఇంతకుముందు ఆల్రెడీ మనం నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ వచ్చే హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ప్రైమరీ సబ్జెక్ట్ మీద, ఫస్ట్ వచ్చిన సబ్జెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. So Ravi as well as his brothers is going to Hyderabad.
రైట్? ఇది ఆన్సర్. సో ఆ విధంగా బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ దాని తర్వాత ఇంకోటి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటిదంటే బిసైడ్స్. బిసైడ్స్ అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే in addition to, apart from or more than that అని చెప్పే సందర్భంలో, అంటే దీనికి తోడు, అదనంగా, ఇవి కాకుండా, తప్పకుండా అని చెప్పే సందర్భంలో మనం బిసైడ్స్ అనేటువంటి దాన్ని ఉపయోగిస్తాము. రైట్? సో ఒకసారి చూడండి, అంటే ఒక విషయం చెప్పి మరొక అదనపు విషయం ఆ విషయానికి జోడించేటప్పుడు, ఇంకొక విషయాన్ని కూడా తగిలించేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాం. రైట్? అది ఎలా అంటే ఇక్కడ గమనించండి, Besides English he speaks Hindi. అతను ఇంగ్లీష్తో పాటు హిందీని కూడా మాట్లాడతాడు. రైట్? బిసైడ్ తర్వాత నౌన్ ఉపయోగించబడింది. Besides rice we bought vegetables. బియ్యంతో పాటు కూరగాయలు కూడా మేము కొనుగోలు చేశాం. రైట్? ఆ విధంగా చెప్పేటప్పుడు మనం అదనంగా అని చెప్పేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాము. రైట్? సో ఇక్కడ దీని మీద బిట్ చూద్దాం. బిట్ ఏ విధంగా అడుగుతాడు. Dash English he speaks Telugu fluently. Beside, besides, behind. అతను ఇంగ్లీషు మాట్లాడగలుగుతాడు, తెలుగు కూడా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతాడు. అదనంగా ఇంగ్లీష్తో పాటు అదనంగా తెలుగు మాట్లాడగలుగుతాడు. సో అప్పుడు మనం ఏం ఉపయోగించాలి? బిసైడ్స్ ఉపయోగించాలి. Besides English he speaks Telugu fluently. Right? Next and అంటే మరియు, మరియుతో పాటు, అలాగే అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. అంటే దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే టూ వర్డ్స్ను కానీ, ప్రేజెస్ను కానీ, సెంటెన్స్లు రెండు పదాలను కానీ, రెండు ప్రేజెస్ను కానీ, రెండు సెంటెన్స్లను కానీ కలిపేందుకు ఎండ్ అనే దాన్ని ఉపయోగిస్తాం. ఓకే, సో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. టు జాయిన్ టూ నౌన్స్, రెండు నౌన్స్ని జాయిన్ చేయడానికి Ravi and Raju are friends. ఇక్కడ గమనించండి, ఆర్ ఉపయోగించబడింది. ఇతను మరియు అండ్ ఉపయోగించినప్పుడు ఇక్కడ ప్లూరల్ వస్తుంది, అది మనం గుర్తించాల్సింది. బిట్ ఆ విధంగానే అడుగుతాడు. ఓకే, నేను దీనికి కూడా ప్రాక్టీస్ బిట్ ఒకటి ఇవ్వడం జరిగింది, అక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది. టు జాయిన్ టూ వర్బ్స్, రెండు వర్బ్స్ను కలపడానికి కూడా she sings and dances. ఇక వర్బ్ను కలపడానికి కూడా మనము సింగ్స్ వర్బ్, డాన్సెస్ వర్బ్, ఈ ఈ రెండు వర్బులను కలపడానికి కానీ రెండు నౌన్లను కలపడానికి కానీ మనము దేన్ని ఉపయోగిస్తాం? ఈ అండ్ అనేటువంటి దాన్ని ఉపయోగిస్తాం. ఈ కంజంక్షన్ను మనం ఉపయోగిస్తాం. అదేవిధంగా To join adjectives, యాడ్జెక్టివ్స్ని కలపడానికి కూడా మనము ఈ యంగ్ ఎండ్ అనేటువంటి కంజంక్షన్ ఉపయోగిస్తాం. For example beautiful adjective, colourful adjective, ఈ రెండింటిని కలపడానికి ఏమి ఉపయోగించాం అంటే ఎండ్ ఉపయోగించాం. ఎగ్జామ్లో ఇలా కూడా అడగవచ్చు, రెండు యాడ్జెక్టివ్స్ని దేనితోటి కలుపుతాం, రెండు వర్బ్స్ని దేనితోటి కలుపుతాం, రెండు నౌన్ను కలపడానికి ఉపయోగించేటువంటి లింకర్ ఏంటిది అని అడుగుతాడు. సో ఆ విధంగా మనము ప్రిపేర్ అయి ఉండవలసి ఉంటుంది. రైట్, దీని మీద ఒక బిట్టు చూద్దాము. Fill in the blank with correct conjunction. Rani dash Raju went to the temple. ఇక్కడ ఆప్షన్స్ చూడండి, or, but, and, because. So answer వచ్చేసి ఏమవుతుంది? And. Rani and Raju went to the temple. Next అంశం, not only but also. Not only but also అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే రెండు జరుగుతాయి, బోత్ థింగ్స్ హ్యాపెన్, రెండు జరుగుతాయి అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. రైట్, రెండు ప్యారలల్ యాక్షన్స్ జరుగుతాయి అన్న సందర్భంలో మనం వీటిని ఉపయోగిస్తాము. సో వీటి మీద కొన్ని ఎగ్జాంపుల్స్ కనుక చూసినట్లయితే, he is not only smart but also hard working. ఇక్కడ ఏంటిదంటే smart adjective, hard working adjective, అంటే రెండు యాడ్జెక్టివ్స్ గురించి మనం చెప్పడానికి దీన్ని మనము ఉపయోగిస్తాం. అది కూడా సమానమైనటువంటి పదాలు. అదేవిధంగా verb depends on the first subject. ఇక్కడ వర్బ్ అనేటువంటిది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? ఫస్ట్ సబ్జెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది ఒకసారి చూద్దాం. She is not only beautiful but also intelligent. ఆమె అందంగా మాత్రమే కాదు తెలివిగా కూడా ఉంది. Raju not only passed the exam but also got prize. Raju పరీక్షల్లో పా పాస్ ఒక్కటే కాలేదు, బహుమతి కూడా పొందాడు. సో ఈ విధంగా మనము రెండు పాజిటివ్ అంశాలను చెప్పేటప్పుడు ఈ not only but also అనేటువంటి కంజంక్షన్ను ఉపయోగిస్తాము. రైట్, నెక్స్ట్ ఒకసారి బిట్ చూద్దాం. The teacher is dash kind helpful. The teacher is dash kind and helpful. So options not only dash so, not only but also, both so, only but. ఇక్కడ ఉపయోగించాల్సింది ఏంటి? Not only but also. The teacher is not only kind but also helpful. So ఇది ఈ లెసన్కు సంబంధించినటువంటి టెక్స్చువల్ గ్రామర్. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.